హలో అండి, welcome back to my channel Manasa Manchikanti. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయితే చూపిస్తాను. అదేనండి ఉల్లికాడలు విత్ ఎగ్ కాంబినేషన్ కర్రీ. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. నేను నేనైతే ఇవాళ మీకు ఉల్లికాడలు కర్రీ చూపిస్తాను. ఉల్లికాడలు విత్ ఎగ్ కాంబినేషన్ కర్రీ అయితే చూపిస్తాను. ఇక్కడైతే రెండు కట్టలు మీడియం సైజ్ అయితే ఇలా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని మొత్తం కడిగి అయితే స్ట్రైనర్లో వేసుకున్నాను. ఇక్కడ నేను త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాం. ఇంకా మనం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇంకా చూస్తున్నారుగా, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకుందాం. చూస్తున్నారుగా, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాం. ఇంక వేసుకొని ఇవైతే వేసేసుకుందాం. ఉల్లికాడలన్నీ వేసేసుకుందాం. చూసారండి, వేసేటప్పుడు ఎక్కువగా అనిపించాయి. ఇప్పుడు చూడండి ఎన్నో లేదు. ఇప్పుడైతే మనం కొంచెం పసుపు వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవి వచ్చేసి బాగా కలుపుకోవాలి. వాటర్ వాటర్ అంతా ఇంకిపోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం కలుపుతూనే ఉండాలి, మూత పెట్టకూడదు. త్వరగా మగ్గిపోతుంది. ఇంకా కావాలంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఆనియన్స్ యాడ్ చేయలేదు. ఆల్రెడీ వీటికి చివర్లు ఆనియన్స్ ఉన్నాయి, అందుకే ఆనియన్స్ అయితే యాడ్ చేయలేదు. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం. మనం ఎగ్స్ కూడా వేస్తాం కాబట్టి క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి కూడా. ఇంకా చూస్తున్నారుగా, కొంచెం ధనియాల పొడి బాగా కలుపుకోవాలి. త్వరగా మగ్గిపోతుంది, ఇవి ఆకులే కాబట్టి. మీరు ఏమేమి కాంబినేషన్లో వండుతారో నాకైతే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయినాక ఇప్పుడు మనమైతే ఎగ్స్ అనేది కొట్టి పోసుకుందాం ఇందులో. చూస్తున్నారుగా, ఇలా అయితే కొట్టి పోసుకోవాలి. నేను త్రీ ఎగ్స్ వేసా, మీ ఇష్టం అండి, ఎగ్స్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇట్లా కొట్టి పోసాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడదాము. మూత పెడితే మంచిగా అవుతాయి. తర్వాత మూత తీసి కలుపుకుందాం.
చూసాంగా ఇలా అయింది కదా. ఇప్పుడు మనం నిదానంగా అయితే కలిపేసుకుందాం. మొత్తం మంచిగా కలుపుకోవాలి, ముక్కలకంతా పట్టేలాగా. చూస్తున్నారుగా, ఇలా అయితే కలుపుకోవాలి. ఇది కాస్త వేగనివ్వాలి. ఎగ్ అనేది నీసు వాసన వస్తుంది కదా, కాస్త బాగా వేగిందంటే అంతే. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమే. చూస్తున్నారుగా, ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమే. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకున్నామంటే అంతే, సింపుల్ అండ్ టేస్టీ ఉల్లికాడలు ఎగ్ కాంబినేషన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఉల్లికాడలు ఎగ్ కాంబినేషన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి మీరు ఎలా ఉల్లికాడలలో ఏమేమి కాంబినేషన్తో చేస్తారో నాకైతే తప్పకుండా కమెంట్ చేయండి. రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. And thank you for watching.